మరికొద్ది రోజుల్లో ఈ ఏడాది పూర్తి కానున్నటువంటి నేపథ్యంలో ఈ ఏడాదిలో సినిమా ఇండస్ట్రీలో జరిగినటువంటి కొన్ని సంఘటనల గురించి ప్రస్తుతం వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ ఏడాదిలో ఎంతో మంది సినీ సెలబ్రిటీలు తమ బ్యాచిలర్ లైఫ్ కి గుడ్ బై చెప్తూ కొత్త జీవితంలోకి అడుగు పెట్టారు. ఇలా 2023వ సంవత్సరంలో పెళ్లి చేసుకుని కొత్త జీవితంలోకి అడుగుపెట్టినటువంటి సెలబ్రిటీలు ఎవరు అనే విషయానికి వస్తే వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్, నటి లావణ్య త్రిపాఠి గత కొంతకాలంగా ప్రేమలో ఉంటూ ఈ ఏడాది నవంబర్ 1వ తేదీ పెద్దల సమక్షంలో ఇటలీలో ఎంతో ఘనంగా వివాహం చేసుకున్నారు. ఇక వీరిద్దరూ కూడా ఈ ఏడాది బ్యాచిలర్ లైఫ్ కి గుడ్ బై చెప్పారు. నవంబర్ లో పెళ్లి చేసుకున్నటువంటి ఈ జంట ప్రస్తుతం ఫిన్లాండ్ హనీమూన్ వెకేషన్ లో ఉన్నారు. మనోజ్ మౌనికారెడ్డి, Manchu Manoj, భూమా మౌనికారెడ్డిల వివాహం ఈ ఏడాది మార్చి నెలలో ఎంతో ఘనంగా కుటుంబ సభ్యుల సమక్షంలో మంచులక్ష్మి నివాసంలో జరిగింది. ఇక వీరిద్దరూ కూడా ఈ ఏడాది మార్చి నెలలో రెండవ వివాహం చేసుకోవడం విశేషం. ఇదివరకే వీరిద్దరికి వేరువేరు వ్యక్తులతో పెళ్లి చేసుకొని విడాకులు తీసుకొని విడిపోయారు. ఇక కొంతకాలం పాటు ప్రేమలో ఉన్నటువంటి మనోజ్ మౌనిక ఈ ఏడాది పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. శర్వానంద్, రక్షితారెడ్డి. టాలీవుడ్ యంగ్ హీరోలలో ఒకరైనటువంటి శర్వానంద్ కూడా ఈ ఏడాది వివాహం చేసుకున్నారు. ఈయన ప్రముఖ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినటువంటి రక్షిత అనే అమ్మాయిని పెద్దల సమక్షంలో ఉదయపూర్ ప్యాలెస్ లో వివాహం చేసుకున్నారు. ఇలా కుటుంబ సభ్యుల సమక్షంలో శర్వానంద్ రక్షితాల వివాహం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అభిరామ్ ప్రత్యూష. దగ్గుబాటి వారసుడిగా అభిరామ్ అందరికీ ఎంతో సుపరిచితమే. ఈయన అహింస అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు హీరోగా పరిచయం అయ్యారు. ఇక ఈ సినిమా పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఇక ఇటీవల అభిరామ్ తన సమీప బంధువు ప్రత్యూష అనే అమ్మాయితో ఏడడుగులు నడిచిన సంగతి తెలిసిందే. వీరి వివాహం శ్రీలంకలో ఎంతో ఘనంగా జరిగింది. ఇలా ఈ ఏడాది టాలీవుడ్ హీరోలందరూ కూడా పెళ్లిళ్లు చేసుకొని కొత్త జీవితంలోకి అడుగు పెట్టారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.